హాయ్ హలో గాయస్, ఈరోజు మనమైతే మన అరటి గొలలకి మందు కొట్టనీకి వచ్చినాం. అంటే మేము ముందే అరటి గొలలు కొట్టినాం, కానీ మళ్ళీ గార వస్తుందని ఇప్పుడు మళ్ళా ఇలా గార అందుకు రాకోకుండా మళ్ళీ మందు కొడుతున్నాం ఈరోజు. అది ఎలా ఏం కొడుతున్నామో వీడియోలో మనం చూద్దాం. అంటే ఏమేమి మందు కొట్టినాం, ఎంత రేటుతో కొట్టినాం అనేది మొత్తం చెప్తా. అంటే మనం ముందు కొట్టింటాం కదా అరటి గొలలు, ఇగో అలా ఇలా అందుకు ఇలా ఉంటుంది. మనం కొట్టిన తర్వాత మనం ఎంతతో కొట్టినాం, ఎలా కొట్టినాం అనేది మొత్తం మీకు చెప్తాను. ఇప్పటికైతే మనం అరటి చెట్టు మందు కొట్టేదైతే చూద్దాం పదండి.
ఇప్పుడు మేము వచ్చేసి అరటి అరటికాయలకు గార అనేది రాకోకుండా ట్విన్స్ అనే పొడిని వాడినాం. దాని ద్వారా మనం అరటి అరటికాయలకి గార అనేది నివారణ చేయొచ్చు. ఇప్పుడు దాన్ని ఎలా కొడతామో చూద్దాం పదండి.
ఇప్పుడైతే మన రెండో కొల అరటి గొలలు ఎలా ఉన్నాయో చూడండి.
ఇప్పుడైతే మేము ఒక పన్నెండు బిందెలకైతే కలుపుకుంటున్నాం మందు, చూడండి.
పడి లేచే పయనాలే ఓర్పంటే నేర్పెనులే ఏకాంత.
మేము ఈ ట్విన్స్ అనే పొడిని శ్రీ లక్ష్మీ ఆంజనేయ ట్రేడర్స్ వారి దగ్గర కొనుగోలు చేయడం జరిగింది. మీకు స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఇంకా దాని గురించి ఏమైనా పూర్తి వివరాలు తెలియాలంటే చూడండి. ఇప్పుడైతే మనం డ్రమ్ములో నీళ్లు ముంచుకొని వెళ్దాం. నీళ్లు ముంచుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న ట్విన్స్ అనే మందును మనం బిందెలోకి పోసుకొని, అంటే నీ బిందెలోకి పోసుకొని ఎత్తుకొని వెళ్ళాలి. చూడండి, ఇప్పుడు నేను వచ్చేసి ఒక డబ్బీ వేసుకుంటున్నాను, ఎందుకంటే మనం బిందెకు ఒక డబ్బీ వాడాలి. ఒక డబ్బీ అయితే వేసుకున్నాను. అలాగే మనం ఎన్ని బిందెలు అయినాయో ఒక లెక్క అంచనా వేసుకోవాలంటే అలా రాళ్ళు వేసుకోండి ఒక కవర్లో తీసుకొని. చెప్తున్నాను మీకు ఏదన్నా ముందే మనం ఎన్ని బిందెలు కొట్టామని తెలియాలంటే అందుకు. ఇంక ఇప్పుడు మనం అది అలా కొట్టాలి. మనం వచ్చేసి గొలకు చుట్టుకారం మనం స్ప్రేయర్తో అనేది నీట్గా కల గొలకు అనేది పూర్తిగా పిచికారీ చేసుకొని ఆ గొలను ఒక గార రాకోకుండా నివారణ చేసుకోవాలి.
నులిచే గగనంలా వినిపించే తడిగానం ప్రేమంటే, అణు అణువును మీటే మమతల మౌనం, పద పదమంటే నిలవదు ప్రాణం, ఆ పరుగే ప్రణయానికి శ్రీకారం. దాహంలో మునిగిన చివురుకు చల్లని తన చెయ్యి అందించి స్నేహంతో మొలకెత్తించే చినుకే ప్రేమంటే, మేఘంలో నిద్దురపోయిన రంగులు అన్నీ రప్పించి మాగాణి ముంగిట పెట్టే ముగ్గే ప్రేమంటే.
మేమైతే మెయిన్ లైన్ సబ్ లైన్ అనేది మొత్తం భూమిలోనే పూడ్చుకున్నాం. ఎందుకంటే మనం పైన అందుకు వేసుకుంటే ఎద్దులు వచ్చినప్పుడు సేద్యానికి ఇబ్బంది, అలాగే మన ట్రాక్టర్ ఏదైనా దున్ననీకి వచ్చినప్పుడు ఇబ్బంది అని మేము ఇలాగే అంత డ్రిప్పు భూమిలోనే పూడ్చుకోవడం జరిగింది. మేము వచ్చేసి మొన్న ఐదు వేలతో ఇరవై ఒక్క టన్ను కొట్టినాం. అంటే రేటు లేదని, అంటే రేటు లేక ఏం చేస్తాం మన తోటలోనే కుళ్ళిపోతాయి అనేసి ఐదు వేలతో కొట్టే కొట్టాల్సి వచ్చింది. ఇరవై ఒక టన్నులు అయితే కొట్టినాం. అంటే అయిపోతే నిమ్మలంగా ఉంటుందిలే, మళ్ళా ఇరవై రోజులకి వస్తాయి, మళ్ళీ రేటు పెరుగుతుందిలే అనేసి అట్లా. ఇలా గొల్ల కొట్టేసిన చెట్లు ఇంకా అంటే గొల్లలు ఉన్న చెట్లకు మాత్రం ఇప్పుడైతే మందు కొడుతున్నాం. ముందేం కొట్టినాం కానీ గార మందు గొల్లలు మాక్కోకుండా. ఇప్పుడు వచ్చేసి మనకు ఇంకా గొల్లలేమంత మాగవు, వచ్చేసి గార గార వస్తుంది కాబట్టి ఆ గారకు ఒకటి కొట్టుకోవాలి. అందుకు గారకు ఒకటి అయితే కొడుతున్నాం. ఇప్పుడు గారేం లేదు కానీ కొట్టాలి, ఎందుకంటే మళ్ళీ మనం గార రాకోకుండా కొంచెం మన సేఫ్టీలో మనం ఉంటే సరిపోతుంది అది. ఇంకైతే మనం ఇప్పుడు బిందెతో నీళ్ళు తేవడానికి అయితే వెళ్దాం. ఇప్పుడు చూడండి ఇలా ఉంటుంది మనకి తోటలో మొత్తం. డ్రిప్ సాల్ అనేది మధ్యలో ఇంకా బాగా దా ఉంటుంది. ఆ వారికి పోయి డ్రమ్ములో నీళ్లు ముంచుకొని రావడమే ఇంకా అంతే. లాస్ట్లో అలాగే కొన్ని సినిమాటిక్ క్లిప్స్ అయితే వేసేస్తున్నా చూడండి.